మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాల కొనుగోలులో పూర్తి బాధ్యతలు మీవే, తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మూడు కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ముందుగా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో మూడు కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయి. రెండు అబ్రాస్ కోడిపుంజులు, ఒకటి కాకినెమిలి కోడిపుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ అబ్రాస్ కోడిపుంజు, అదేవిధంగా ఇంతకు ముందు వచ్చినటువంటి అబ్రాస్ కోడిపుంజు, వీటి రెండింటి యొక్క హైటు ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర అలా ఉంటాయని చెప్పి చెప్పారు. వెయిట్ వచ్చేటానికి నాలుగు కేజీలు ఉంటాయండి ఫ్రెండ్స్. హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదిహేను నెలలు. హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదిహేను నెలలు. అదేవిధంగా స్టార్టింగ్లో కనిపించినటువంటి కాకినెమిలి హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పదిహేను నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పదిహేను నెలలు. ఇప్పుడు కనిపించినటువంటి ఈ కాకినెమిలిది హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పదిహేను నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి మనకి ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె, ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె. ట్రాన్స్పోర్ట్ అనేది A P Telangana, all over A P Telangana ఎక్కడికైనా పాసిబుల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ ప్రీవియస్గా మన ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ మూడు కోడి పుంజులు అయితే మంచి క్వాలిటీ, స్పీడ్ కలిగినటువంటి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడి పుంజులు, రెడీ టు యూజ్ అని చెప్పి చెప్పడం జరిగింది. పండక్కి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది ఏపీ తెలంగాణ. వీటి యొక్క కాస్ట్ మనకి ఒక్కొక్క కోడిపుంజు పదిహేను వేల రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్క కోడిపుంజు పదిహేను వేల రూపాయలకి చెప్తున్నారు. నాలుగు మూడు కోడిపుంజులు కలిపి నలభై ఐదు వేల రూపాయలకి చెప్తున్నారు. డిస్కౌంట్ అనేది ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కోడిపుంజులు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. Bapatla district Repalle. Okay friends.